చర్చిల మీద దాడులు, చర్చిల మీద దాడులు, చర్చిల మీద దాడులు, చర్చిల మీద దాడులు, చర్చిల మీద దాడులు. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. చర్చిల మీద దాడులు, చర్చిల మీద దాడులు, చర్చిల మీద దాడులు.
మత స్వేచ్ఛ హక్కును, పౌర హక్కులను, పౌర హక్కులను, మానవ హక్కులను, రాజ్యాంగం కల్పించిన క్రైస్తవ హక్కులను, రాజ్యాంగం కల్పించిన క్రైస్తవ హక్కులను, చర్చిని తగలబెట్టిన దుండగులను, చర్చిని తగలబెట్టిన మతోన్మాదులను, మత కల్లోలం సృష్టిస్తున్న దుర్మార్గులను
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. చర్చిల మీద దాడులను, చర్చిల మీద దాడులను, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. చర్చిల మీద దాడులు,
మత ఛాందసవాదులను వెంటనే, మత ఛాందసవాదులను వెంటనే, చర్చిలను తగలబెట్టిన దుండగులను వెంటనే, చర్చిలను తగలబెట్టిన దుండగులను.
ప్రస్తుత కాలంలో క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి వ్యతిరేకమైనటువంటి హింసాకాండాన్ని వ్యతిరేకిస్తూ మరి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోనసీమ జిల్లా యొక్క దైవ సేవకులందరూ కలిపి గడిచిన దినాలలో ఆ ఊరి పేరేంటి, వడ్డిపర్రులో జరిగినటువంటి ఆత్రేయపురం మండలం వద్దిపర్రు మండలంలో జరిగినటువంటి చర్చి కాల్చివేతను కొంతమంది గుర్తు తెలియనటువంటి ఆ వద్దిపర్రు గ్రామంలో కొంతమంది గుర్తు తెలియని దుండగులు చర్చిని తగలపెట్టిన దానిని బట్టి దానికి నిరసనగా మరి సేవకులందరూ కలిపి ఇక్కడ నిరసన తెలియజేయడానికి వచ్చున్నారు. ప్రాముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా సారీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దైవ సేవకులు అధ్యక్షులు బిషప్ లాలయ్య గారు కొన్ని విషయాలు తెలియపరుస్తారు.
ఉదయకాలం మందు వేకువజామున ఆత్రేయపురం మండలంలోని ముద్దుపరు గ్రామంలో వడ్డిపరు గ్రామంలో గతించిన పది సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల నుండి బైబిల్ మిషన్ చర్చి నిర్వహణ పాస్టర్ మోషే గారి ద్వారా నిర్వర్తిస్తూ ఉన్నది. అయితే నేను ఉదయం తెల్లవారుజామున మేబీ ఆ మూడు ఐదు గంటల సమయంలో కొంతమంది దుండగులు అక్కడ ప్రవేశించి ఆ దేవాలయమును అగ్నిపాలు చేయడం జరిగింది. ఈ యొక్క చర్యను క్రైస్తవ సమాజంగా, దైవజనులుగా మేము దాన్ని ఖండించుచు, ప్రభుత్వము ఈ విషయంలో తగిన శ్రద్ధ వహించి ఎవరైతే ఈ యొక్క కార్యమును తలపెట్టి ఈ యొక్క ఆలయమును పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్న ఈ యొక్క స్వస్థతశాల, అదేవిధంగా ఆదివారం జరుగుతున్న ఆరాధన కార్యక్రమాలు నిర్వర్తించుతున్న దేవాలయమును ఎవరైతే ఈ యొక్క అగ్నికి ఆహుతి చేశారో ఆ దుండగులను వెంటనే పట్టుకొని చట్ట ప్రకారం వారికి తగిన శిక్ష వేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, ఇటువంటి అనైక్యత, ఇటువంటి దుర్మార్గ పనులు ఇక ముందు ఎవరికీనూ జరగకుండా దేవుడు మనకు అనుగ్రహించిన మత స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ ఎవరి యొక్క విశ్వాసంలో వారు ముందుకు కొనసాగునట్లుగా ప్రభుత్వాన్ని తగిన విధంగా రక్షణ కల్పించాలని వారిని కోరుతూ, నేటి దినమందు దైవ సేవకులుగా కొత్తపేట ఆత్రేయపురం మండలంలోని దైవ సేవకులు కొత్తపేటలో ఉన్న ఆర్డీఓ గారి యొక్క మరి ఆఫీస్ నందు ఈ విధంగా కూడుకొని వారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే తగిన విధంగా చర్య తీసుకోవాలని తదుపరి చర్యలుగా మరి డిఎస్పీ గారికి కూడా ఈ యొక్క విషయాన్ని తెలియపరచడం జరుగుతుంది. మరి వెంటనే ఈ విషయంలో తగిన న్యా న్యాయమును చేకూర్చి క్రైస్తవ సమాజం పట్ల ఇటువంటి వివేక్షణ లేకుండా ప్రజలందరూ కూడా చక్కగా కలిసిమెలిసి సమాధానంతో మనం ముందుకు సాగునట్లుగా ప్రభుత్వ సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతూ క్రైస్తవ సమాజం తరపున విన్నపము తెలియజేస్తున్నాము. దేవునికి కృప మన అధికారులకు దయచేసి జ్ఞానంతో నింపి వీరిని, ఈ కల్పితులను ఎవరైతే ఈ యొక్క దుష్ట చర్యలకు పాల్పొందారో వారిని వెంటనే వారిని అరెస్ట్ చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
క్రైస్తవుల ఐక్యత. అలాగే ఈ కొత్తపేట నియోజకవర్గం జేఏసీ అధ్యక్షులు డేవిడ్ రాజు గారు కూడా జరిగిన సమాచారం తెలియజేస్తారు.
అందరికీ వందనాలండి. నిన్నటి రోజున ఆత్రేయపురం మండలము వద్దిపర్రు గ్రామంలో సేవ జరిగిస్తున్న దైవజనులు, బైబిల్ మిషన్ పక్షముగా పనిచేస్తున్న దాసరి మోషే గారి యొక్క మందిరము ఆదివారము అనగా తెల్లవారితే సోమవారము అర్ధరాత్రి వేళ కొంతమంది దుండగులు మరి కలిసి ఆ యొక్క మందిరాన్ని ఆహుతికి చేయడం జరిగింది. ఈ విషయమై మీరు కొత్తపేట మరి జేఏసీ తరపున, అలాగే ముఖ్యముగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గౌరవనీయులు దైవజనులు మరి ప్రెసిడెంట్ అయ్య గారు కార్ల్ డేవిడ్ అయ్య గారికి మేము ఫోన్ ద్వారా తెలియపరిచినప్పుడు వారు కూడా మరి సంఘీభావాన్ని వారు తెలియపరిచారు. అంతేకాకుండా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల అధ్యక్షులు, అలాగే నాలుగు మండలాలు ఉన్న దైవజనులు అందరూ కూడా అన్ని సంఘాలు ఏ డినామినేషన్తో సంబంధం లేకుండా, ఏ ఫెలోషిప్తో సంబంధం లేకుండా మా ఐక్యతను ఈ రోజున కొత్తపేట నడి నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద మరి మా ఐక్యతను మేము చాటడానికి ఈ రోజున జరిగిన కారణాన్ని బట్టి మేము చింతిస్తున్నాం. అంతేకాకుండా మరి కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న దళిత నాయకులు, దళిత సంఘాలు, అలాగే మేధావులు, విద్యావంతులు, అలాగే మరి అంబేద్కరిస్టులు ప్రతి ఒక్కరు కూడా మరి జరిగిన ఈ యొక్క పనిని బట్టి, అనగా ఎవరైతే మతోన్మాదులు మరి అతి భయంకరంగా క్రూరంగా వారు ప్రవర్తించారో వారిని కఠినంగా శిక్షించాలని ప్రతి సంఘాలు కూడా ఈ రోజున మరి డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సమయంలో మా ఐక్యతను మరి చాటుచు, అంతేకాకుండా మరి ప్రస్తుతము ప్రభుత్వము క్రైస్తవ ప్రభుత్వముగా పిలబడుతుంది. అయితే నేటి దినాలు చూస్తే ఎక్కడ చూసినా కొన్ని కొన్ని అరాచకాలు జరుగుతున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబో రోజుల్లో ఇదే పరిస్థితి కూడా జరిగితే మరి మా యొక్క మరి క్రైస్తవుల పక్షముగా మీకు తగిన గుణపాఠం కూడా చెప్పగలమని మీకు మేము తెలియపరుస్తూ మరి ఈ సమయంలో మా ఐక్యతను మేము చాటుకుంటూ, అంతేకాకుండా ఆర్డీ వారికి మేము వినతి ఈ పత్రం సమర్పిస్తున్నాం. కాబట్టి డిఎస్పీ గారికి మరి ఈ సమయంలో ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఆ యొక్క అగ్నికి ఆహుతి చేసిన మరి దుర్మార్గులుగా ఉన్న మరి ఆ మతోన్మాదులైన వారిని ఎవరైనా సరే విడిచిపెట్టకుండా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని వారి కొత్తపేట జేఏసీ తరపున అలాగే నాలుగు మండలాల దైవజనుల పక్షంగా మేము తెలియపరుస్తున్నాం. క్రైస్తవులకు ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు మేము కొత్తపేట ఆర్డీఓ దగ్గరికి క్రైస్తవుల్ని, పాస్టర్స్ని రోడ్డు ఎక్కడానికి కారణం కొంత మతోన్మాదులు చేసిన పరిస్థితి. ఆత్రేయపురం మండలం వద్దిపర్రు గ్రామంలో దైవజనులు మోషే గారు బైబిల్ మిషన్ పన్నెండు సంవత్సరాలుగా ఇంచుమించుగా వారిని చేస్తూ ఉన్నారు. దీని విషయంలో ఆదివారం తెల్లవారుజామున చేసిన దుర్ఘటన అందరికీ తెలిసిందే. దీని విషయంలో ఇదిగో వందలాది మంది నాయకులు, జిల్లా, మండలం, నియోజకవర్గ లీడర్స్ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ చేసినటువంటి మతోన్మాద శక్తులను వెంటనే అరెస్ట్ చేయాలని మేము వీళ్ళ పక్షాన మేము కోరుతూ ఉన్నాం. ఈరోజు జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మేము సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. తొందరగా దీనికి న్యాయం చేయలేకపోతే వందలాది మందిగా ఉన్నాం కానీ వేలాది మందిగా రోడ్డు ఎక్కకుండా తొందరగా వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మాకు తొందరగా సమాధానం ఇవ్వాలని ఇది ఆర్డీఓ గారికి, రెండోదిగా కొత్తపేట డిఎస్పీ గారికి, తదుపరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారు కూడా వినతి పత్రాలు ఇవ్వడానికి మేము సిద్ధపడి ఉన్నాం. దీనికి దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, అలాగే జేఏసీ నాయకులు, ఈ జిల్లాలో ఉన్న అన్ని ఫెలోషిప్ వారు నాయకులు ఇక్కడికి ఈరోజు కూడుకోవడం జరిగింది. దయచేసి వెంటనే ఇది వింటున్న వారు, ప్రభుత్వం వారు ఈ క్రైస్తవులకు ఉన్న హక్కులను కాపాడాలని మరొకసారి తెలియజేస్తూ ఉన్నా. బలో యేసుక్రీస్తు మహారాజుకి, క్రైస్తవుల ఐక్యత. Thank you sir.
Ambedkar Konaseema జిల్లా కొత్తపేట కాన్స్టిట్యున్సీ ఆత్రేయపురం మండలం మోషే గారి యొక్క బైబిల్ మిషన్ గడిచిన కాలంలో దుండగులు దానిని తగలబెట్టడం అనేది జరిగింది.
మోషే గారు రండి, మోషే గారు రండి అమ్మ, మోషే చర్చి గారు అది పక్కకి రండి, నేను పట్టుకుంటాను.
అందునిమిత్తమై ఈరోజు జిల్లా నాయకులతో పాటు అలాగే ఎస్సీ నాయకులు, బీసీ నాయకులు, ఆల్ కమ్యూనిటీస్ నుంచి కూడా వచ్చినటువంటి నాయకులతో పాటు ఈ రోజున జరిగినటువంటి ఈ ఘోరమైన విపత్తును బట్టి ప్రభుత్వం వారికి నివేదిక సమర్పించడానికి ఈ రీతిగా మేము రావడం అనేది జరిగింది. జిల్లా నుంచి నాయకులు వచ్చారు, వారు కూడా ఇంతవరకు మాట్లాడారు. అయితే మన యొక్క ప్రాంతంలో ఇంతవరకు ఎట్లాంటి మతోన్మాద శక్తుల ద్వారా ఎటువంటి నష్టం కలుగలేదు ఇంతవరకు కూడా. కానీ ఇప్పుడైతే పెచ్చులుతూ ఉన్నారు వారు. చాలా భయానక పరిస్థితులను కల్పించి క్రైస్తవ్యమును నిర్వీర్యం చేయలేనటువంటి తలంపులతో ఉన్నారు. అయితే వారికి నేను చెప్పేటువంటి హెచ్చరిక ఏమిటంటే, యేసు ప్రభు మాకు ఒక చెంప కొడితే రెండో చెంప ఇమ్మన్నాడు, కానీ మూడో చెంప ఎక్కడ కొట్టాలో మాకు చెప్పలేదు. అది మీకే తగులుతుంది ఈసారి, అది గమనించుకోండి. మతోన్మాదులారా, క్రైస్తవుడు సామాన్యంగా ఊరుకునేటువంటి వ్యక్తి కాదు.
అదే
నిద్రపోతున్నటువంటి సింహాల లాంటి వారు క్రైస్తవులంటే. ఒకసారి మేల్కోండి. మేము విజృంభించారని మీరు ఎక్కడుంటారో తెలియదు. మేము చేతులతో కొట్టవసరం లేదు. మాకు దేవుడిచ్చినటువంటి ఆయుధము ప్రార్థన ఉంది. ఈ ప్రార్థన ద్వారా మేము మిమ్మల్ని ఎక్కడికి నడిపించాలి అక్కడ నడిపించగలం. ఏ పనిష్మెంట్ ఇవ్వాలో దేవుడి చేత పనిష్మెంట్ ఇప్పించగలం. కాబట్టి ఖబర్దార్. అందునిమిత్తమే ఈరోజు మేము జరిగినటువంటి సంఘటన యావత్తు ప్రభుత్వానికి తెలియజెప్పలాగున ఇక్కడ మేమందరూ కూడా సమావేశమయ్యాం. చక్కగా మాకు ఎంతవరకు మీడియా ప్రతినిధులందరూ కూడా చక్కగా సహకరించారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నా తర్వాత ఎవరైనా మాట్లాడదలుచుకుని మాట్లాడవలసిందిగా వారికి ప్రేమ.
మరి సమయమున మరి దేవుని మహిమ అర్థముగా మరి అందరినీ దీవించునుగాక.
సెక్రటరీ గారు.
అలాగే మరి బైబిల్ మిషన్ సేవలు చేస్తున్న మరి దాసరి మోషే అయిన నేను అలాగే వద్దిపర్రు గ్రామములో మరి కాలరేవి వద్ద మరి స్వస్థాల మరి ఆదివారము తెల్లవారుజామున అలాగే మరి ఒంటి గంట రెండు గంటల సమయంలో మరి చర్చిని మరి మరి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మరి దాన్ని అంటించేయటం జరిగింది.
గట్టిగా మాట్లాడండి.
మేము అక్కడికి వచ్చినట్టుగా మొత్తం అంతా కాలిపోయింది. మరి అన్నీ కూడా తర్వాత మరి పోలీసు వారికి తెలియజేశాము. ఆ తర్వాత మరి క్రైస్తవుల యొక్క మరి ఫెలోషిప్ మరి అన్ని మరి పెద్దలైన వారు, అలాగే మరి నాయకులైన వారు, మరి జిల్లా నాయకులైన వారు, అలాగే మరి అంబేద్కర్ గారు యొక్క మరి నాయకులైన వారు, అలాగే దళితుల యొక్క నాయకులైన వారు, మరి అలాగే అందరూ కూడా మరి ఇటు నన్ను మరి గుర్తించి, అలాగే కాలిపోయిన మందిరాన్ని గుర్తించి అందరూ కూడా మరి ఇటు సహకరించి మరి ఎలాగూ అందరూ కూడా మాకు మరి సహకరించిన అందరికీ మా వందనాలు.
జిల్లా అందరికి వందనాలు చెప్ప. ప్రభుత్వం కూడా
మరి ప్రభుత్వం కూడా మాకు సహకారము సహాయము, అలాగే మీరు కూడా మరి మమ్మల్ని గుర్తించాలని, అందరినీ గుర్తించాలని, క్రైస్తవులు అందరినీ గుర్తించాలని విన్నపం చేస్తున్నాను.
సహకరించాలి.
మండలం పాస్టర్స్ ఫెలోషిప్ ఆఫ్ ఆత్రేయపురం అధ్యక్షునిగా నిన్నటి దినాన్న వద్దిపర్రు అనే గ్రామంలో దాసరి మోసే గారి యొక్క మందిరాన్ని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు తగలబెట్టారు. దాసరి మోసే గారు దైవజనులు సుమారు అక్కడ పన్నెండు సంవత్సరముల నుండి వారు అదే స్థలంలో ఉండి పాక వేసుకొని మందిరాన్ని వారు రన్ చేసుకుంటూ ఉన్నారు, రన్ చే రన్ చేస్తూ ఉన్నారు. అయితే దాంట్లో దాంట్లో సుమారు దాంట్లో సుమారు ఒక సౌండ్ సిస్టమే రెండు లక్షలు దాటి ఉంటుంది. అలాగే ఫర్నిచరు, అలాగే వంట సామాగ్రి, అలాగే ఆల్టరు, ఇవన్నీ కలిపి సుమారు ఏడు లక్షల వరకు మరి దైవజనుడి యొక్క ఆస్తి నష్టం జరిగింది దుండగులు కాల్ చేయడం వల్ల. ఇప్పుడు మా యొక్క మా యొక్క వినాదం ఒకటే, ఆయనకు ఒక స్థలాన్ని కేటాయించి కాల్చబడినటువంటి మందిరము మరలా నిర్మాణం చేసి ఇవ్వాలని మా యొక్క ఫెలోషిప్ తరపున మా యొక్క డిమాండ్ను అధికారులకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరి ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాము. మాకు నిన్నటి నుండి కూడా మరి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ, అలాగే మా యొక్క జిల్లా అధ్యక్షులైనటువంటి ఆ కొమ్మనాపల్లి లాలయ్య గారికి, మరి అలాగే మరి జిల్లా సెక్రటరీ గారైన యెహోషువ గారికి, అలాగే మా యొక్క తో సహకరించిన సేవకులకి అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అలాగే మా జేఏసీ ప్రెసిడెంట్ గారైన మరి ఎన్ డేవిడ్ అయ్య గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు అధ్యక్షులండి రెవరెండ్ కార్లె కుమార్పల్లి మన్నా మినిస్ట్రీస్ అధినేతలు.
అందరు చేయలేండి.
ఆయన ఏదో వీడియో ఆయన ఏదో
ఒకసారి
సార్ మీరు అక్కడ ఒకసారి కలెక్టర్ ఎస్పీ కూడా చెప్పండి ఒకసారి.
కలెక్టర్ గారు లేరంటండి ఇవాళ.
చేసి పెట్టండి మేడం.
ఏసీ గారు కూడా లేరంట.